హరిహరపురంలోని త్రిశక్తి దేవస్థానంలో శ్రీ వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి పునః ప్రతిష్టాపనోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. త్రయార్ణిక దీక్షలో భాగంగా వీటిని నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఆలయ నిర్మాణానికి ముందు ఈ ప్రదేశంలో శ్వేతనాగు కనిపించిందని, తిరిగి అమ్మవారి రూపంలో కనిపించిందని ఆలయ అర్చకుడు సుధాకర శర్మ చెప్పారు. పూర్ణాహుతి, మహాకుంభాభిషేకం అనంతరం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణోత్సవం నిర్వహిస్తామని తెలిపారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ విజయభాస్కర్, సభ్యులు నారాయణ రెడ్డి, రవీంద్రారెడ్డి, ఆదికృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
చేయాలన్న
సార్ నువ్వు ముందు పోయి బయట.
భక్త మహాశయుల విజ్ఞప్తి. మన హరిహరపురం కాలనీలో వేయించేసుకున్నటువంటి శ్రీ త్రిశక్తి అమ్మవారి దేవస్థానం నందు శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పునఃప్రతిష్ఠా కార్యక్రమాన్ని త్రయార్ణిక దీక్షలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క త్రిశక్తి దేవస్థానం యొక్క స్థల పురాణం ఏమిటంటే, దాదాపుగా ఒక పది అడుగుల లోతులో ఒక పుట్ట ఉండేది. ఆ పుట్టలో ఒక శ్వేత సర్పం ఉన్నట్టుగా భక్తులు కంటి కనబడుతూ ఉండేది. కాబట్టి అటువంటి పుట్టని ఒక భక్తుడు స్వప్న స్వప్నంలో వృత్తాంతంలో ఆ యొక్క శ్వేత అంటే తెలుపు రంగులో ఆ సర్పం కనిపించినందుకు గాను, అమ్మవారి రూపంలో కనిపించినందుకు గాను ఇక్కడ సరస్వతీదేవిని అలాగే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. మళ్ళీ తిరిగి పునఃప్రతిష్టలో భాగంగా ఇవాళ త్రయాన్ని కనగా మూడవ రోజు చక్కగా పూర్ణాహుతి, మహాకుంభాభిషేకము, సాయంత్రము శాంతి కళ్యాణము నిర్వహించుకోవటం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు స్వ కోరికలను స్వామివారి కొంగు బంగారం వలె తీరుస్తారని చెప్పి ఒక చిన్న నమ్మకం భక్తులందరికీ కూడా.